వెతకాలి మనం. జాగ్రత్తగా విందాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చదువుకున్నట్లయితే మొదటి పేతురు పత్రిక రెండు పదహారులోను సంఖ్యాకాండం ఇరవై రెండు ఇరవై ఎనిమిదిలో చెప్పబడిన మాట మీరు వినండి. పె పెన్నుంటే రాసుకోండి, వినండి. బైబిల్ చెప్తాది, పేతురు భక్తుడు అంటాడు, బిలామును గూర్చి మాట్లాడుతూ, బిలాము దారి తప్పి బాలాకు రాజు మాటలు విని వెళుతూ ఉంటే దారిలో గాడిద అతని ద్రాక్ష తోట దగ్గర గోడకు అతని కాళ్ళు నొక్కి పట్టాది. ఆయనకు కాలు బాగా నొప్పి పెట్టి గాడిదను కొట్టాడు. గాడిద కాస్త ముందుకు సాగాది, మళ్ళా పని చేశాది, గాడిదను కొట్టాడు. ఇప్పుడు గాడిద అతన్ని కింద పడేశాది. ఇప్పుడు ఆయన కొడుతుంటే గాడిద నోరు తెరిచి మాట్లాడుతూ ఉంది. ఏమనో తెలుసా? నీవు ఎక్కినప్పటి నుండి ఎప్పుడైనా నేను నీకు ఈ పని చేశానా? లేదు కదా. ఎందుకు నన్ను ముమ్మారు కొట్టితివి? నేను ఎందుకు అలాగ చేశానో నీ ముందుకు చూడు అని అంటే దూత ఖడ్గము పట్టుకొని బిలామును చంపటానికి ఎదురుగా నిలబడ్డది. గాడిదకు దూత కనిపించేది కానీ బిలాముకు దూత కనిపించలేదు. ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఈ రోజున ప్రవక్తకు బుద్ధి చెప్పే గాడిద గాడిద అవసరమై ఉంది. నీవెవరివంటే ఒక తప్పిపోయిన గాడిదవి, నా దేవుని ఇంట నుండి తప్పిపోయిన గాడిదవి. నన్ను బాగా గమనించాలి. నిన్ను ఎలాగ చూడాలి అనుకుంటున్నాడంటే ఇతరులకు బుద్ధి చెప్పే వ్యక్తిగా నీవు మారాలని. దారి తప్పి తిరుగుతున్న ఇతరులకు పేరు కొరకు, డబ్బు కొరకు బిలాము వెళుతూ ఉన్నాడు. అటువంటి వారికి బుద్ధి చెప్పే గాడిద కావాలని ప్రభుల వారి ఆశ, ప్రభుల వారి ఆశ. ఈ మధ్యాహ్న సమయం అందు ఈ స్థలంలో కూర్చున్న ప్రతి బిడ్డ కూడా దారి తప్పి డబ్బు కొరకు, పేరు కొరకు కకృతి పడే అనేక మంది ప్రజలు ఉన్నారు. వారికి బుద్ధి చెప్పే వ్యక్తిగా నీవు కావాలన్నది ప్రభు ఆశ. నా మాట అర్థమైన వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. ఇంకా గట్టిగా చెప్దాం. చాలా మంది డబ్బు కొరకు ఎన్నో చేస్తూ ఉంటారు, ఎన్నో తప్పుడు కార్యాలు చేస్తూ ఉంటారు, జీవితాన్ని అమ్ముకునే వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ఇతరులకు బుద్ధి చెప్పే వ్యక్తిగా నీవు ఉండాలి. కానీ దయచేసి ఇతరుల ద్వారా నీవు బుద్ధి చెప్పించుకునే వ్యక్తిగా నీవు ఉండకూడదు. ఎందుకో తెలుసా? నువ్వు ప్రభుని నమ్ముకున్న బిడ్డవి. ప్రభుని నమ్ముకున్నంత మాత్రాన నేను ఇతరులకు బుద్ధి చెప్పే ఆ స్థితి నాకు ఎలాగొస్తుంది అని మీరు అడగ.